చేయండి. మనకి మనిషికున్న బలహీనత ఏమిటంటే, చాలా మందికి ఉన్న బలహీనత ఒకటి ఉంది, అది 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 కట్ చేయండి. ఇప్పుడు వాక్యంలో ఏమన్నాం చెప్పండి? ఏమి చేయాలి. కానీ మనిషికున్న బలహీనత ఏమిటి చెప్పండి? మనకున్న రివర్స్ ఉంటాం, వ్యతిరేకం. ఏమి నాకు చెప్పలేదు, ఇది చాలా మందిలో ఉంది, గుర్తుపెట్టుకుని. ఇది వద్దు, ఇది నాకు చెప్పలేదు, నేను పిలిచాడా, నన్ను పిలవలేదే. అందరికీ ఇప్పుడు చెప్తున్నాం, అందరికీ చూడండి, అందరూ రావచ్చు, వెహికల్స్ ఉన్నాయి మనకి, లేదు మీరు కూడా తీసుకొస్తారు, తీసుకురండి, వేసుకుని చూడండి. నేను ఏమి చేయాలి, నాకు ఏం పని, అది రావాలి. కానీ నాకు చెప్పలేదు, నాకు పిలవలేదు, ఇది వద్దే వద్దు దయచేసి. ఇది ఉంటే దేవుడు వారిని వాడుకోడు, దేవుడు వాళ్ళకు పూర్తిగా దూరం అవుతాడు. దయచేసి.